హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి రాగానే అప్పటికప్పుడు చేసుకునే onion pakodi అనమాట. క్రిస్పీగా ఎలా రావాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ముందుగా ఆనియన్స్ని నేను ఇక్కడ 2 ఆనియన్స్ని తీసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. విడివిడిగా చేసుకోవాలి. అండ్ pakodi మనకు గట్టిగా క్రిస్పీగా రావాలి అంటే మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. సో కొద్దిగా శనగపిండి వేస్తున్నాను. మనకు శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి కొద్దిగా, దీంట్లోనే కొంచెం బియ్యం పిండి, అలాగే కొద్దిగా కార్న్ ఫ్లోర్ని కూడా వేస్తున్నాను. అండ్ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం కూడా చూసి వేసుకోండి. ముందే శనగపిండి ఇంత పడుతుంది అంత పడుతుంది అని చెప్పలేమండి. మీరు ఆనియన్ని కలుపుకుంటూ ఎప్పుడైతే ఆనియన్ అంతా ఈ శనగపిండికి పట్టుకుంటుందో ఆ స్టేజ్ వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువ శనగపిండి వేస్తే మీకు ఆనియన్ అనేది బజ్జీ లోపలికి వెళ్ళిపోతుంది, బజ్జీలాగా వస్తాయి. సో శనగపిండి అనేది చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ తక్కువైనా కూడా ఆనియన్ జస్ట్ ఫ్రై చేసినట్టుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను చూసుకొని కలుపుకోండి అని చెప్తున్నాను. దీంట్లో ఉప్పు కారం కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోవాలన్నమాట. సో మీరు కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా కారం వేసుకోండి, లేదు నార్మల్గా అంటే నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. సో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఈ ఆనియన్స్లో ఉండే వాటర్కే సరిపోతుంది. కానీ కొంచెం వాటర్ మరీ జస్ట్ ఒక టీ స్పూన్ అంతా అట్లా వేస్తే మంచిగా కలుస్తుందన్నమాట. నీట్గా గట్టిగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇది కలపడంలోనే మనకు క్రిస్పీనెస్ అంతా ఉంటుందన్నమాట. సో ఇలా చూసారు కదా, మనకు నేను పిండి స్ట్రక్చర్ ఎలా ఉండాలి అనేది నేను చూపిస్తున్నాను. సో ఇలా ఇంత పడుతుంది అంత పడుతుంది అనే కంటే మీకు ఇలా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా వచ్చే అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది శనగపిండి అనేది. సో దీంట్లో బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసాను. అండ్ ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా వదులుతూ ఉండాలన్నమాట. సో అంతేనండి, ఇలా ఆయిల్లో వదలాలి అంతే. ఇలా ముద్దలాగా వేస్తే అది బజ్జీలాగా ఉంటుంది. అందుకని అక్కడక్కడ ఇలా కొద్ది కొద్దిగా వదిలితే సరిపోతుంది. ఇది ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మరో సైడ్ కూడా కాల్చుకుంటే సరిపోతుంది. సో అంతే. మీరు వాటర్ ఎక్కువ వేసినా, శనగపిండి క్వాంటిటీ ఎక్కువ ఉన్నా, ఆనియన్స్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నా కూడా సో అది క్రిస్పీగా రాదు. అందుకనే నేను పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అని చెప్పానన్నమాట. ఇంత పడుతుంది అంత పడుతుంది అని కాకుండా. సో మీరు చూసుకుంటూ కలుపుకుంటే మీకు ఆ స్ట్రక్చర్ వచ్చింది అంటే కొంచెం పిండి కలిపేటప్పుడు గట్టిగా ఉంటుంది కదా, సో అలా ఉంటే సరిపోతుంది అనమాట. మరీ లూజ్గా ఉంటే బజ్జీలాగా వస్తాయి. సో ఇక్కడ మనం చేసుకునేది onion crispy pakodi కాబట్టి అందుకని ఇలా చూపిస్తున్నాను. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక వాయి పూర్తయిన తర్వాత మరొక వాయి కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ ఇట్లా మనకు గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. pakodi అనేది మనకు బయట షాప్లో ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా కాలిందనుకోండి అది మళ్ళీ బయటికి తీసేసరికి మరి ఇంకాస్త ఆ వేడికి ఇంకాస్త కాలుతుంది. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కాలినా కూడా బయట తీసిన తర్వాత దాని కలర్ అనేది మరి కాస్త చేంజ్ అవుతుంది, ఎందుకంటే ఆ వేడికి ఇంకాస్త కాలుతుంది అన్నమాట. సో ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది మనకు. ఇలాగే మరొక వాయి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీంట్లో మనకు పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి దానిపైన సాల్ట్ అలా వేసుకొని, లేదు కరివేపాకు ఇవి వేసుకున్నా కూడా బాగుంటుంది. సో టేస్ట్ అయితే మనకు సేమ్ షాప్లో లాగే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే, బియ్యపు పిండి, కార్న్ఫ్లోర్, శనగపిండి, ఉప్పు, కారం, అంతే. చాలా తక్కువ క్వాంటిటీతో చేసుకునేది, అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో, సారీ క్వాంటిటీ కాదు ఇంగ్రీడియంట్స్తో చేసుకునేది. సో పిల్లలకైతే ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ షాప్లో కొన్నట్టే వచ్చింది. అండ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియోస్ ఎప్పుడు చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Have a nice day.